దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితం కడుపు యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనము. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు అంటున్నాడు. మన ఉప్పులా బ్రతకాలి. ఉప్పు దేనికి సాదృశ్యం అంటే రుచికి సాదృశ్యం. మనం ఒక ఆహారాన్ని వండుకుంటున్నప్పుడు లేదా ఒక కూరను వండుకుంటున్నప్పుడు అన్నీ చక్కగా వేసి, మసాలా కానీ దినుసులు కానీ అన్నీ చక్కగా వేసి ఉప్పు వేయకపోతే ఎలాగూ సప్పగా ఉండి అది పారవేయబడుద్దో అలాగున మనము ఉప్పులా రుచికరంగా ఉండాలి. ఎప్పుడైతే దానిలో ఉప్పు వేస్తామో అది రుచికరంగా ఉంటుంది, తినటానికి ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి మనం లోకానికి ఉప్పు అయి ఉండాలి. మనము ప్రతి ఒక్కరికి కూడా ఉప్పులా ఉండాలి, సాల్ట్ లాగా ఉండాలి, అందరిలో కరిగిపోయే మనస్తత్వం ఉండాలి. అది ప్రధానమంత్రి వేసుకుని తింటాడు, ముఖ్యమంత్రి వేసుకున్నా కలుసుద్ది, అడుక్కొని తింటున్న వాడికి కూడా ఉప్పు వేసుకున్నా కలుసుద్ది. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఉప్పు ఉపయోగకరంగా ఉండాలి. అది పనికి రాకుండా వేస్ట్గా తొక్కబడినట్లు కాకుండా, నిస్సారం కాకుండా ఉపయోగకరంగా ఉండాలి. మనల్ని అలాగ ఉండమంటున్నాడు దేవుడు. ఉప్పులా ఉండాలి అంటున్నాడు.
నీ మాటల్లో రుచికరం ఉండాలి, నీ మాటలో ప్రేమ ఉండాలి, నీ మాటలో ఆప్యాయత ఉండాలి, నీ మాటలో ఆదరణ ఉండాలి. అలాగ నువ్వు ఉంటున్నావా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో అలాగ ఉండుటకు ఇష్టపడటం లేదు. అందరూ కారముగా ఉండటానికే ఇష్టపడుతున్నారు. నువ్వు ఎదుటింటి వాడితో ఉప్పుగా ఉంటున్నావా? పక్కింటి వాడితో ఉప్పుగా ఉంటున్నావా? భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా ఉంటున్నారు. అలాగే అన్నదమ్ముల మధ్య ఉప్పులాగా ఉంటున్నావా? అత్త మామల మధ్య ఉప్పులా ఉంటున్నావా? ప్రియ దేవుని బిడ్డలారా, ఉప్పు రుచికరానికి సాదృశ్యం. దేవుడు మనల్ని ఉప్పుగా ఉండాలంటున్నాడు. అంటే ఉపయోగకరంగా ఉండాలి. మన భక్తి ఎలా ఉండాలి? మన ప్రేమ, దేవుని యందు మన ప్రేమ ఎలా ఉండాలంటే అందరికీ పంచేవారిలాగా ఉండాలి. మన ప్రేమను ఆదరణగా ఉండాలి, చక్కగా పలకరింపులో ఉండాలి, మంచి మాటలతో ఆప్యాయతగా వారిని బలపరిచేవారిలాగా ఉండాలి నీ మాటలు. అందుకే ఉప్పులా ఉండాలి అంటున్నాడు. మనం దేవుని యందు మనం ఉన్నప్పుడు మనం అందరికీ కూడా ఉప్పులా ఉండాలి. కొందరికి మాత్రమే ఉప్పుగా ఉండి కొందరికి చేదుగా ఉండకూడదు. అందుకే దేవుడు ఉప్పులా ఉండాలి అంటున్నాడు. నువ్వు ఉప్పులా ఉండలేదనుకో, నువ్వు తొక్కబడి దేనికి పనికి రాకుండా నరకలోకానికి నువ్వు వెళ్ళిపోయేవారిలా ఉంటావు. అలాగునే దేవుని వాక్యమిని వాక్యానుసారంగా నడుచుకుంటూ ఆయన మాట విని ఆయన నిన్ను ఉప్పులా ఉండమన్నాడు, అలాగు నువ్వు నడుచుకుంటే పరలోక రాజ్యానికి నువ్వు వెళ్ళగలుగుతావు. ప్రియ దేవుని బిడ్డలారా, కానీ ఖర్చు లేదు, కాళ్ళక తిప్పలు అంతకన్నా లేవు. నీవు ఉప్పులా ఉండాలి, రుచికరంగా ఉండాలి, 10 మందికి ఉపయోగపడే వాళ్ళలాగా ఉండాలి, 10 మంది నిన్ను గురించి చెప్పుకునే వారిలాగా ఉండాలి. నీ క్రియలో నేను విశ్వాసంగా ఉన్నాను, ప్రార్థనకు పోతున్నాను, చక్కగా పాటలు పాడుతున్నాను, చందాలు ఇస్తున్నానంటే లాభం లేదు. అది విశ్వాసము కాదు. క్రియలేని విశ్వాసము మృతము అని మనకు బైబిల్ చెప్తుంది. కాబట్టి మన క్రియలు ఉప్పులా ఉండాలి. మన క్రియలు కనపడాలి ఎదుటి వారికి. వారు చాలా చక్కటి మంచివారు, వారి జీవితంలో యేసుతో నడుస్తున్నారు, వాళ్ళు చాలా చక్కగా మాట్లాడతారు, వారు తగాద పోయేవారు కాదు, జగడాలు ఆడేవారు కాదు అని చెప్పుకోవాలి ఎదుటివారు. అప్పుడు నీ క్రియలు ఉప్పులా ఉంటాయి.
మనము ఉప్పులా ఉండాలి, అందరితో కలిసిపోవాలి, అందరికీ ప్రేమను పంచాలి. క్రైస్తవులమైన మనము అందరికీ పంచాలి. ప్రభు అయిన యేసు క్రీస్తు అందరికీ పంచాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కొంతమందికి మనం పంచేవారిలాగున్నాం. ఒక తాగుబోతు వాడు వచ్చాడు అనుకోండి, వాడిని అసహించుకొని దూరంగా పంపిస్తున్నాం. ఒక వ్యభిచారి వచ్చిందనుకోండి, అసహించుకొని వాళ్ళతో అసలు మాట్లాడటం మానుకున్నాం. కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు వ్యభిచారిని కూడా దగ్గరకు తీశాడు ఆప్యాయతగా, తాగుబోతుని దగ్గరకు తీశాడు, అలాగే తిండిపోతును దగ్గరకు తీసి ప్రేమను పంచాడు. తద్వారా వాళ్ళని తనలోకి నడిపించుకునేలాగా అనేకమైన కార్యాలు చేశాడు. కాబట్టి మనం కూడా మన ఇంటి వారు పక్కింటి వారిని ఒకసారి కాదు, ఒకటికి 4 సార్లు మంచిగా పలకరిస్తే వారు కూడా మనతో మాట్లాడటానికి ఇష్టపడతారు. వాళ్ళట్లా వీళ్ళెట్లా అని మనం గిరికీసుకొని బ్రతికామనుకోండి, మనం ఉప్పులా ఉండలేం, తొక్కబడి పాడైపోతాం. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు లోకానికి ఉప్పు అయి ఉండాలి. లోకానికి ఉప్పు. లోకం అంటే ఈ ప్రజలకు, ఈ లోకంలో ఉన్న ప్రజలకు మనం ఉప్పులాగా ఉండాలి. వారితో ఎంతవరకు మనం సమాసం చేయాలో అంతవరకే చేయాలి. మన మాట, మన చూపు, మన ప్రవర్తన, మన నడత అన్నీ కూడా ఆప్యాయతగా ఉండాలి. పలకరింపులో ఘనతగా ఉండాలి. రుచికరంగా వారితో మనం మాట్లాడి వారిని ప్రేమించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగూ మనం ప్రేమించటానికి మనం హృదయాన్ని ఆయతపరుచుకుంటున్నామా? మన పక్కింటి వాళ్ళతోనే, ఎదుట కనపడిన మనిషితోనే మనం ప్రేమించము. కనపడిన దేవుణ్ణి మనం ప్రేమించగలుగుతామా? ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. ప్రతి విషయంలో మనము ఉప్పులా ఉండాలి, ఆప్యాయత కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, ఆదరణ కలిగి ఉండాలి మన మాటల్లో. కాబట్టి మనము ఉప్పులా ఉండి, ప్రభు అయిన యేసు క్రీస్తు బిడ్డలమైన మనమందరము కూడా అందరికీ ఉప్పులా ఉండి క్రీస్తు ప్రేమను చాటాలి. మనం క్రీస్తు ప్రేమను చాటాలంటే మనం గిరిగీసుకొని బ్రతకూడదు. వాడు తాగుబోతాడు, వాడితో మనకెందుకు అనుకోకూడదు. తాగన సమయంలో వాడి దగ్గరకు పోయి, అయ్యా 10 సార్లు నువ్వు తాగకూడదు తాగకూడదు అంటే 11వసారి వాడు మనల్ని గమనిస్తాడు. కాబట్టి మనం గిరిగీసుకొని బ్రతికితే ఆ గిరిలోనే ఉంటాము, పరలోక రాజ్యానికి మనం చేరలేము. అందుకే ఉప్పులా ఉండాలి అంటున్నాడు. మనం సాల్టులా ఉండాలి, అందరిలో కలిసిపోయే వాళ్ళు ఉండాలి, అందరికీ రుచికరంగా ఉండాలి, అందరినీ ఆదరించే వారిలాగా ఉండాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా.
గడిచిన కాలమంతా మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయన, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారుల్ని చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను ధన్యతను చేకూర్చు నాయన. ఇదిగో నాయన, నీ లేఖనంలో చెప్పబడిన నాయన వాక్యము నా తండ్రి ఉప్పులా ఉండాలి అంటున్నావు నా తండ్రి. ఉప్పు నిస్సారమైతే అది తొక్కబడుటకైనా కానీ దేనికి పనికిరాదంటున్నావు నా తండ్రి. నాయన, నీ వాక్యమిని, నీ వాక్యము ద్వారా నాయన మేము ఉప్పులాగా మారుటకు నీ కృపను దయచే నా తండ్రి. నీ వాక్యాన్ని మా హృదయంలో ఉంచుకొని ఆ వాక్యముతో మేము నాయన పనికిరాని ఉప్పు లాంటి మేము నాయన రుచికరమైన ఉప్పులాగా చేయుటకు నీ కృపను ధన్యతను చేకూర్చు నా తండ్రి. చూస్తున్న ప్రతి బిడ్డ హృదయంలో నా తండ్రి నీ వాక్యాన్ని వింపి నాయన పనికిరాని ఉప్పును తీసివేసి మంచి నాయన పనికి షాల్ట్గా, మంచి షాల్ట్గా నాయన వారి హృదయాన్ని ఆయతపరచు నా తండ్రి. నాయన వారు ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నారో నాకు తెలియదు, కానీ సమస్తము నా తండ్రి వారు చేస్తున్న పనిని ఆశీర్వదించు, వారి కుటుంబాలను ఆశీర్వదించు, వారందరినీ కూడా ఒకరికి ఒకరు ఉప్పు వలె ఉండుటకు నీ కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి, దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.